హాయ్ అండి, welcome to famous SSLR. అందరికీ Happy New Year. New Year అంటే మన దగ్గర కేరింతలు కొడుతూ కేక్ కట్ చేస్తూ కొత్త సంవత్సరానికి స్వాగతం పలికితే, కొన్ని దేశాల్లో మాత్రం వింత ఆచారంతో న్యూ ఇయర్ పండుగను ఆరంభిస్తుంటారు. ఆ విశేషాలేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ 4000 ఇయర్స్ క్రితం బాబిలోన్లో స్టార్ట్ అయ్యాయి. రోమన్ చక్రవర్తి జూలియస్ సీజర్ జనవరి 1ని జాతీయ వేడుకగా ప్రకటించిన ఫస్ట్ పర్సన్. ప్రపంచంలో first new year celebration start అయ్యేది పసిఫిక్ సముద్రంలోని కిరిబాటి దీవిలో. ఇండియన్ టైం ప్రకారం డిసెంబర్ 31 ఆఫ్టర్నూన్ 3:30కే అక్కడ న్యూ ఇయర్ వస్తుంది. లాస్ట్ వచ్చే భూభాగాలు అమెరికా పరిధిలోని బేకర్, హోవార్డ్ దీవులు. కానీ అక్కడ జనావాసాలు లేకపోవడంతో చివరగా వచ్చే ప్రాంతంగా సమోవా ద్వీపాన్ని పరిగణిస్తారు. రష్యా, ఉక్రెయిన్ వంటి దేశాల్లో 2 టైమ్స్ సెలబ్రేట్ చేసుకుంటారు. ఒకటి జాన్ 1ని, రెండవది జనవరి 14ను సెలబ్రేట్ చేసుకుంటారు. బ్రెజిల్ దేశంలో న్యూ ఇయర్ రోజున చాలామంది వైట్ డ్రెస్సెస్ వేసుకొని, పూలు, క్యాండిల్స్ తీసుకొని సముద్ర తీరాలకు చేరుకుంటారు. సాగర దేవతకు వీటిని సమర్పించడం వల్ల ఏడాదంతా మంచి జరుగుతుందనేది వాళ్ళ నమ్మకం. ఇక డెన్మార్క్లో ఏడాదంతా పనికిరాని పాత వస్తువుల్ని దాచి న్యూ ఇయర్ నాడు వాటిని బయటకు తీసి పగలగొడతారు. ఈ విధంగా చేయడం వల్ల చెడు ఆత్మలు అదృశ్యమవుతాయని డెన్మార్క్ ప్రజల నమ్మకం. ఎవరి ఇంటి గుమ్మం ముందైతే విరిగిన పాత్రలు ఎంత ఎక్కువగా పేరుకుంటే ఆ ఇంట్లోని సభ్యులకు అంత మంచి జరుగుతుందని విశ్వాసం. ఇక ఏడాదంతా పర్యటనలు చేస్తామన్న నమ్మకంతో కొలంబియన్లు న్యూ ఇయర్ నాడు ఖాళీ సూట్ కేసులతో సరదాగా తిరిగేస్తూ ఉంటారు. ఉల్లిపాయల్ని పునర్జన్మకి ప్రతీకగా భావించే గ్రీసులో ఆ ఉల్లిపాయల్ని ఇయర్ స్టార్టింగ్ రోజు ఇండ్ల ముందు గుత్తులుగా ఉల్లిపాయల్ని వేలాడదీస్తూ ఉంటారు. ఇక జర్మనీ, ఇంగ్లాండ్ దేశాల్లో కొత్త ఏడాది రాగానే తమకు అత్యంత ప్రియమైన వ్యక్తికి ముందుగా ముద్దుతో శుభాకాంక్షలు చెబుతారు. కొత్త ఏడాదిలో ఫస్ట్ చూసిన వ్యక్తి వల్లే ఆ ఏడాదిలో మంచి చెడులు జరుగుతాయనేది వాళ్ళ నమ్మకం. అందుకే ఈ ముద్దు సాంప్రదాయాన్ని పాటిస్తారు జర్మనీ అండ్ ఇంగ్లాండ్ దేశాల్లో. ఇక మనం న్యూ ఇయర్ రోజున విష్ చేసుకుంటూ గిఫ్ట్స్ ఇచ్చుకుంటాం కదా, ఈ సాంప్రదాయం ప్రాచీన కాలం నుండే ఉంది. అయితే పర్షియన్లు ఉత్పత్తికి సాంకేతికంగా గుడ్లను కానుకగా ఇచ్చేసుకుంటారు. బొలీవియా న్యూ ఇయర్ కేకులకు ప్రత్యేకత ఉంది. కేకులు తయారు చేసేటప్పుడే అందులో ఒకటో రెండో నాణెలు ఉంచుతారట. కేక్ కట్ చేశాక ఎవరి కేకు ముక్కలో అయితే ఆ నాణెం వస్తుందో వాళ్ళు అదృష్టవంతులని వాళ్ళ విశ్వాసం.
ఇక ఆ ఏడాది చేయాలనుకున్న పనుల గురించి కాగితం మీద రాసి దాన్ని కాల్చి ఆ బూడిదను వాటర్లో కలుపుకొని తాగితే ఆ పనులు జరుగుతాయని రష్యాలో నమ్ముతారు. న్యూ ఇయర్ రోజు న్యూయార్క్ సిటీలోని టైమ్స్ స్క్వేర్లో కొన్ని వేల క్రిస్టల్స్తో చేసిన పెద్ద బంతిని ఒక స్తంభం పై నుండి కిందకి దింపుతారు. బాల్ డ్రాప్ పేరుతో చేసే ఈ వేడుకను చూడడానికి లక్షలాది మంది వస్తూ ఉంటారు. 1907 నుంచే ఈ సాంప్రదాయాన్ని అక్కడ పాటిస్తూ ఉన్నారు. జర్మన్లు పందిని సంపదకు గుర్తుగా భావిస్తారు. అందుకే కొత్త సంవత్సరం రోజు పిగ్ ఆకారంలో ఉన్న మిఠాయిల్ని చేసుకుంటారు. గుండ్రని ఆకారాన్ని అదృష్టంగా భావించే ఫిలిప్పీన్స్లో న్యూ ఇయర్ నాడు గుండ్రని 12 రకాల పండ్లను తింటారు. జపాన్లో అయితే టోషికోషి సోబా తినడము, బుద్ధుని విగ్రహాలను తాకడం, 108 సార్లు గంటలు మోగించడం వంటి ఆచారాలను పాటిస్తారు. మెక్సికోలో అర్ధరాత్రి 12 గంటలకు 12 ద్రాక్ష పళ్ళను తింటారు. ప్రతి ద్రాక్ష పండు ఒక నెలను సూచిస్తుంది. స్పెయిన్లో కూడా అర్ధరాత్రి 12 గంటలకు 12 ద్రాక్ష పళ్ళను తింటారు. రాబోయే సంవత్సరంలో అదృష్టం కోసం గడియారం గంటలు మోగే ప్రతిసారి ఒక ద్రాక్ష తింటూ ఉంటారు. జాన్ 1 న్యూ ఇయర్ జరుపుకోని దేశాలు చైనా, ఇజ్రాయిల్, వియత్నాం. ఆ దేశాల్లో వేరు వేరు సమయాల్లో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అనేవి చేసుకుంటూ ఉంటారు. Thank you for watching. Like, share and subscribe to our channel.